ఒక మంచి బ్యూటిఫుల్ మూమెంట్స్ అనేవి చూడొచ్చు.
మనం
గుళ్ళో ప్రసాదం తింటాం, చాలా రుచిగా ఉంటాయి. అదే ప్రసాదం ఇంట్లో చేసుకుంటే ఆ రుచి చెప్తారు.
జరుగుతుందని
తీర్థం తాగితే మంచి జరుగుతుంది కదా, జరిగి తీరాల్సిందంతే.
ఈ సో వాటర్
న్యూస్ అప్పట్లో బాగా వైరల్ అయ్యింది. ఒక లేడీ పద్దెలో కొన్ని ఉదాహరణలు ఎలా ఉంటాయంటే చాలా ఆక్వర్డ్గా ఉంటాయి అన్నమాట.
అంటే ఇందులో సంవత్సరాలు
విన్నా సరే వీళ్ళకి ఆ కృతజ్ఞత లేదు అనేసి నాకు కోపం వచ్చి బాధ వచ్చి నేను ఆ పని చేశాను.
చేసే వినడానికి కూడా
ఒక పరంగా ఇది ఓకే.
ఇది సైన్స్ రామ
ఇంకా స్పిరిచువల్గా చెప్పుకుంటే గుమ్మడికాయని తలకాయ వాడి తలకాయ అనుకొని ఒక వేటు వేశాను.
ఇలా
మొత్తానికి వాడి బాడీ పార్ట్స్ని వీడి వెజిటేబుల్స్లో చూసుకొని కట్ చేసుకొని వాడే ఉడుకు.
వాటర్.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి బ్లాగ్ స్టార్ట్ చేద్దాం, ఈవినింగ్ నుంచి బ్లాగ్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే పాయసం చేస్తున్నాను ఈరోజు, నార్మల్గా లక్షవారం అని. సో పాయసం చేస్తున్నాను. అయితే ఈ ఇది వాటి కోసమని మిల్క్ ప్యాకెట్స్ తీసాను. తీసినప్పుడు నాకు ఒక విషయం గుర్తుకొచ్చింది. సో ఆ విషయం మీ అందరితో షేర్ చేద్దాము అనేసి బ్లాగ్ స్టార్ట్ చేయడానికి ముందైతే ఈ వీడియో అయితే చూస్తారు. ముందు ఈ వీడియో వస్తుంది, నెక్స్ట్ రోజు దీని తర్వాత కంటిన్యూషన్ బ్లాగ్ అనేది వస్తుంది. అయితే ఆ విషయం ఏంటి అంటే, నేను స్పిరిచువల్ క్లాసెస్కి వెళ్తున్నాను కదా, ఆల్మోస్ట్ ఒక మొన్న మే నెల నుంచి, అంటే ఒక సిక్స్ మంత్స్ అనుకోండి, సిక్స్ మంత్స్ నుంచి నేను స్పిరిచువల్ క్లాసెస్కి వెళ్తున్నాను. వెళ్తున్నప్పుడు మాకు కొన్ని విషయాలు చెప్తారు. పేరుకు స్పిరిచువల్ క్లాసెస్ అయినా కూడా ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఒక మనిషిగా మనం ఎలా బ్రతకాలి, మనం ఎలా బ్రతికితే మనం లైఫ్లో సక్సెస్ అవుతాం, ఇవన్నీ కూడా స్పిరిచువాలిటీ మిక్స్ చేసి సైన్స్ని మిక్స్ చేసి చెప్తూ ఉంటారు. సో ఆ విషయం వంట విషయంలో మాకు కొన్ని విషయాలు చెప్పారు. సో ఈ విషయాలన్నీ మీరు వింటే దీనికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి మన న్యూస్లోనే, అంటే మన చరిత్రలోనే ఉన్నాయి సాక్ష్యాలు, లేదంటే న్యూస్లో కూడా వచ్చినవే చెప్తున్నాను, ఇది ఏదో సృష్టించి చెప్పిన విషయాలు కాదు. సో ఇవన్నీ వింటే వంట చేసే విషయంలో ఆడవాళ్ళు వాళ్ళ థాట్నే మార్చేసుకుంటారనమాట, వాళ్ళ అభిప్రాయమే మారిపోతుంది వంట చేసే విషయంలో. ఓకే ఇలా ఉండాలా, ఇలా వంట చేయాలని టోటల్గా ఇదే మారిపోతుంది. అంటే నా నేను చెప్పే మాటలు అర్థం చేసుకున్న ఆడవాళ్ళు. సో అదండి. సో ఆ విషయంలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు నేను స్టవ్ మీద పాలు వేసేసి సిమ్లో పెట్టేస్తాను. ఇది మరిగేలోపు నేను వీడియో కంప్లీట్ చేసేస్తాను, తర్వాత నుంచి బ్లాగ్ స్టార్ట్ చేస్తాను. అది రేపు వస్తుంది వీడియో. సో ముందైతే ఇప్పుడు పాలు పెట్టేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా వీడియోలోకి వచ్చేసాం కదండి. మాకు అక్కడ ఏం చెప్పారు యాక్చువల్లీ విషయాలన్నీ ఇంతకు ముందు కూడా ఎంతో కొంత ఐడియా ఉంది. నార్మల్గా మన పుట్టుకతో భగవంతుడు ఎంతో కొంత జ్ఞానం ఇస్తాడు కదా. సో నాకు తెలియకుండానే ఆ నియమాలు పాటించే ఉన్నాను. బట్ ఇక్కడ చెప్పిన విషయాల వల్ల ఇంకొంచెం నాలెడ్జ్ పెరిగింది, చా ఇంకొంచెం కాదు చాలా చాలా నాలెడ్జ్ పెరిగింది. సో అవన్నీ మీ అందరితో కూడా షేర్ చేసుకుంటే నేను చెప్పే విషయాలు ఎవరికైనా నచ్చితే ఫాలో అయితే లైఫ్లో ఒక మంచి బ్యూటిఫుల్ మూమెంట్స్ అనేవి చూడొచ్చు అనమాట. సో ఇవి ఈ ఫుడ్ గురించి మన మహాత్మా గాంధీ గారు ఉన్నారు కదా, ఆయన ఆత్మకథ రాసుకున్నారు కదా జైల్లో ఉన్నప్పుడు. సో అందులో కూడా ఈ ఫుడ్ వల్ల ప్రభావం మనుషుల మీద ఎంత ఉంటుంది అనేది విషయాన్ని కూడా చాలా క్లియర్గా రాశారు. సో ఆ విషయం కూడా చెప్తాను. ముందైతే ఫుడ్ మనం తినే ఫుడ్కి ఫుడ్ గురించి చెప్పుకుంటే మనం తినే ఫుడ్కి కానీ తాగే వాటర్కి కానీ చాలా చాలా పవర్స్ ఉంటాయండి. అంటే మన మనలో ఉండే ఏవైతే భావాలు ఉన్నాయో ఆ భావాలు ఖచ్చితంగా ఫుడ్, వాటరు చాలా తొందరగా అట్రాక్ట్ చేసుకుంటుంది. ఇప్పుడు అంతెందుకండి, చా మనం గుళ్ళో ప్రసాదం తింటాం, చాలా రుచిగా ఉంటాయి. అదే ప్రసాదం ఇంట్లో చేసుకుంటే ఆ రుచి ఉండదు. ఇప్పుడు ఇంట్లోనే సత్యనారాయణ స్వామి కోసమని ఇంట్లోనే దై ఏదైనా పెద్ద పెద్ద పూజలు పెట్టుకున్నప్పుడు మనం ప్రసాదాలు వండుకుంటాం, అవి ఎంతో రుచిగా వస్తాయి. బట్ ఇంట్లో మన కోసం, మన ఫ్యామిలీ కోసం మెంబర్స్ అని వండుకునేటప్పుడు ఫ్లేవర్ రాదు, అంత టేస్ట్ రాదు. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని బాగా కుదురుతాయి, ఒక్కొక్కసారి కుదరవు. ఎందుకు కుదరవు ఫుడ్లో? అలాగే వాటర్, వాటర్కి చాలా పవర్ ఉంది. అందుకే కదా నదుల్లో మునగమని చెప్తారు, మనకి గుడుల్లోకి వెళ్తే కంపల్సరీ తీర్థాలు ఇస్తారు. ఎందుకు? ఆ తా తీర్థం తాగితే మంచి జరుగుతుందని చెప్తారు. తీర్థం తాగితే మంచి జరుగుతుంది కదా, జరిగి తీరాల్సిందంతే. సో వాటర్ కూడా అంత పవర్ ఉంది. ఫస్ట్ అయితే చాలామంది మనం బయట ఫుడ్లో తింటూ ఉంటాము, బయట వాళ్ళతో వండించుకొని తింటూ ఉంటాము ఇలాగ. అవి మెయిన్ అవి ఎందుకు అవాయిడ్ చేయమంటారు సైన్స్ పరంగా అయితే? అన్హెల్దీ ఫుడ్ అని, ఎన్ని ఆయిల్స్లో వేపుతున్నారో తెలీదు, ఏం చేతులు పెడుతున్నారో తెలీదు. ఇలా వీటి గురించి వరకు వస్తే ఫస్ట్ ఒక విషయం రీసెంట్గా మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, ఈ న్యూస్ అప్పట్లో బాగా వైరల్ అయ్యింది. ఒక లేడీ పద్దెనిమిది సంవత్సరాలుగా ఒక ఇంట్లో కుక్గా పనిచేస్తుంది. పనిచేస్తూ ఉంటే పనిచేస్తుంది, వర్క్ చేస్తుంది. ఆమెను అరెస్ట్ చేశారనుకోండి. ఏం జరిగిందో చెప్తాను. అంటే ఇందులో కొన్ని ఉదాహరణలు ఎలా ఉంటాయంటే చాలా ఆక్వర్డ్గా ఉంటాయి అన్నమాట వినడానికి మనకి బట్ ఇవన్నీ తెలుసుకుంటే మంచిదని చెప్తున్నాను. సో ఆ లేడీ పద్దెనిమిది సంవత్సరాలుగా ఇంట్లో వర్క్ చేస్తుంది వంట మనిషిగా. అయితే కొన్ని కొన్నాళ్ల క్రితం వరకు ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఇంట్లో వాళ్ళందరికీ హెల్త్ ఇష్యూస్ సడన్గా వచ్చేసాయంట. బాగా సడన్గా వచ్చేసాయి. అందరూ టెస్టులు చేయించుకున్నారు. టెస్టులు చేయించుకుంటే ఏంటి అంత బాగానే ఉంది, లివర్ లివర్ డ్యామేజ్ అయింది. అందరికీ ఒకటే ప్రాబ్లం, ఫ్యామిలీలో మెంబర్స్ అందరికీ ఒకటే ప్రాబ్లం, లివర్ డ్యామేజ్ అయింది. ఏంటి ఏంటి అనేసి చూస్తే మేము అంతా ఇంట్లో ఫుడ్డే తింటున్నాం, మేము బయట ఫుడ్ కూడా మేము వండించుకో తినము, అందుకే మేము కుక్ను కూడా డబ్బులు పెట్టి వంట మనిషిని కూడా పెట్టి మేము వంట చేయించుకుంటున్నాం, ఇంత ఎక్సర్సైజ్లు చేస్తాము, ఇంత ఈ మెయింటెనెన్స్ అదే ఫుడ్లో ఉంటారు కదా, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తాము, అయినా సరే మాకు ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి వచ్చాయని తెలియటం లేదు. ఆ లివర్కి లివర్ ప్రాబ్లమ్స్ మందులు వాడుతున్నారు, అయినా అవి తగ్గట్లేదు, ఏంటో తెలియట్లేదు. మొత్తానికి వాళ్ళకి ఏంటంటే ఇంట్లో వంట మనిషి మీద డౌట్ వచ్చింది. ఎందుకో తెలీదు, వంట మనిషి మీద డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఆమెకు తెలియకుండా కిచెన్లోని సీక్రెట్ కెమెరాలు పెట్టారంట. పెడితే అప్పుడు ఆవిడ ఒక చెత్త పని అయితే చేసింది, బయటికి మనం చెప్పలేము. వాళ్ళు నార్త్ ఇండియన్స్ అనమాట. వాళ్ళు రోటీ ఉంటుంది కదా, తినే రోటీ, రోటీలోని వాటర్కి బదులుగా ఆమె యూరిన్ వేసి ఆమె యూరిన్ని కలిపి రోటీలు చేస్తుంది. కొన్ని కొన్ని డిషెస్లో అన్నిటికీ డౌట్ రాకూడదని కొన్ని కొన్ని డిషెస్లో ఆమె యూరిన్ వేసి వండుతుందంట. అంటే అలా అది తెలిసాక ఆమెని పోలీసులకు అప్పచెప్పారు. ఎందుకు నువ్వు ఇలా చేసావు అని పోలీసులు క్వశ్చన్ చేస్తే ఆమెని, నేను కొన్ని సంవత్సరాలుగా వీళ్ళ ఇంట్లో వంట చేస్తున్నానండి, ఏ రోజు కూడా నా వంటను మెచ్చుకోలేదు, మెచ్చుకోకపోగా నన్ను తిట ఏదైనా చిన్న లోపం అటు ఇటు వస్తే అలా తిట్టుకునే ఉంటారు, నాకు ఇంకా విసుగు వచ్చేసింది, ఎన్ని సంవత్సరాలు ఇలా నేను వంట చేసైనా సరే వీళ్ళకి ఆ కృతజ్ఞత లేదు అనేసి నాకు కోపం వచ్చి బాధ వచ్చి నేను ఆ పని చేశాను. ఓకే, అది ఆమె పర్సనల్ విషయం, అది పక్కన పెడితే, అదే పని పని మనిషి కాబట్టి బయట ఆవిడ కాబట్టి ఆవిడ ఆ పని చేసింది. అదే మన ఇంట్లో మన అమ్మల్ని మనం ఎంత తిడతాం, ఎంత ఇచ్చేస్తాం, మన కన్న తల్లో లేదా మన ఇంట్లో ఉండే భార్యో లేకపోతే ఇంకెవరో మన చెల్లో అక్కో అయితే ఆ పని ఇప్పటికైనా చేస్తారా? తిట్టకపోతే నువ్వు ఎందుకు బాగాలేదు, ఎందుకు మెచ్చుకోవని వాదిస్తాను తప్పితే, నన్ను తిడుతున్నారని ఎదురు తిరుగుతాను తప్పితే, లేదా వాళ్ళు ఎందుకు తిడుతున్నారు వంట బాగాలేదంటే దాన్ని మనం మార్చుకోవడానికి ట్రై చేస్తాం తప్పితే ఎప్పటికీ అలాంటి పనులు చెయ్యం కదా. సో మన ఆడవాళ్ళ చేతికి అంత పవర్ ఉందన్నమాట. సో బయట వాళ్ళ మీద డిపెండ్ అయితే ఇది వంట విషయంలో కానీ ఇలా ఇంకేదైనా విషయం వంట విషయంలో. సో ఇది ఇంకా నేను మహాత్మా గాంధీ గారి గురించి చెప్తాను. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి, ఉదాహరణలు చెప్పమంటారా? చెప్పండి. ఒక పానీపూరి, అతను పానీపూరి గురించి అయితే మీకు తెలుసా, మీకు నార్త్ సైడ్ కొన్ని ఏరియాల్లోని పానీపూరి బ్యాన్ చేస్తారు. ఎందుకంటే ఇవన్నీ కాదు, నా కూతురే నాకు వచ్చి చెప్పింది, తన కాలేజీలో చెప్పారట, సార్లు చెప్పారట, మీరు చాలామంది బీచ్కి వెళ్తుంటారు లేదా ఏదైనా సన్ ఏదైనా బయటకు వెళ్తుంటారు, పానీపూరి వేస్తే ఇష్టంగా తింటూ ఉంటారు, ఇలా ఇలా గుప్పు గుప్పుమని తింటూ ఉంటారు కదా. వాళ్ళు వాష్రూమ్కి ఎక్కడికి వెళ్తారు, వాళ్ళు వాష్రూమ్కి వెళ్తే ఎలా క్లీన్ చేసుకుంటారు, డెటాల్ పెడతారా, శానిటైజర్ పెడతారు, ఇవేమీ మనకు తెలీదు. అంటే పానీపూరి అంటే టోటల్గా వాటర్లో ముంచి తీస్తారు కదా, చేతులు పెట్టి ముంచి తీస్తారు కదా, ఆ గోల్గప్ప పట్టుకుని అది ఇది చేస్తారు కదా. అంటే ఇవి కాదు, క్లాస్గా ఉండే వాటి గురించి కాదు, కొన్ని వీధుల్లో అమ్మట ఉంటాయి కదా, అది చెప్తున్నాను. సారీ, నేను వాళ్ళని అలా అంటం లేదు, ఏం చేస్తారో మనకు తెలియదు, వాళ్ళు అలా చేస్తారా అనటం లేదు, మన కళ్ళతో మనం చూడలేదు, వాళ్ళు క్లీన్ చేసుకొని మనకు వడ్డించడం ఏ రోజు నేను ఎవరిని చూడలేదు కాబట్టి నేను చెప్తున్నాను. సో నీట్గా వడ్డించి గ్లౌజులు వేసుకున్న వాళ్ళు ఓకే, బట్ ఆ వాష్రూమ్కి వెళ్ళి చేయి కడుక్కోకుండా వచ్చి పానీపూరి వీటి వల్ల ఫుడ్ పాయిజన్స్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ విషయం మా అమ్మాయి నాకు చెప్పి చెప్తున్నాను. తనకి ఎప్పుడైతే కాలేజీలో ఆ విషయం చెప్పారో, తనకు పానీపూరి అంటే పిచ్చి, ఇప్పటి వరకు పానీపూరి ఇంకా బయట తినలేదు, ఇంట్లో తెచ్చుకొని నేనే చేస్తాను. ఇప్పుడు పానీపూరి చేసే బాధ్యత కూడా నా మీద పడింది. నేనే ఫ్రెష్గా ఫిల్టర్ వాటర్లోని అన్నీ కలిపి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం అన్నీ కలిపి వేసి టామరైండ్ వేసి ఇలా పానీపూరి చేస్తున్నాను. సో ఇది ఇలా ఇలాంటి చాలా సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇంకొకటి స్పిరిచువల్గా చెప్పుకుంటే, ఇది సైన్స్ పరంగా ఇది ఓకే, ఇంకా స్పిరిచువల్గా చెప్పుకుంటే మనకి మన భావాలు పూర్తిగా మన వంట మీద ప్రభావం చూపిస్తాయి అనడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మహాత్మా గాంధీ గారు తన ఆత్మకథలో రాసుకున్న ఎగ్జాంపుల్ చెప్తానండి.
మహాత్మాగాంధీ గారు జైల్లో ఉండేవారు కదా, అప్పుడు స్వాతంత్రం కోసం ఫ్రీడమ్ ఫైటర్గా ఉండేటప్పుడు జైల్లో ఉండేవారు కదా. ఉండినప్పుడట ఆయన ఆత్మకథ రాస్తూ ఉంటే అందులోని ఒకరోజు ఉన్నారు, జైల్లో ఉన్నారు, రాసుకుంటుంటే సడన్గా ఆయనకి ఏమో తెలియకుండా ఎవరినైనా చంపేయాలి, ఎవరినైనా ఇది చెయ్యాలి, ఎవరినైనా ఇది వేసేయాలి, ఇలాంటి థాట్స్ వస్తున్నాయి. ఆయన యాక్చువల్లీ ఆయన చాలా శాంతమూర్తి, ఆయన ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటారు. ఆయన మౌనంగా ఉండే స్వాతంత్రాన్ని సాధించారు, శాంతి మార్గంలో వెళ్ళి స్వాతంత్రాన్ని సాధించారు. సో అలాంటి మనిషికి అలా అలాంటి మనిషికి ఇలాంటి థాట్స్ ఎందుకు వస్తున్నాయా అని అతనిలో అతను చాలా ఆలోచించారట, బాగా ఆలోచించారట. ఆలోచించిన తర్వాత ఆ రోజు ఎవరైతే జైల్లో వంట చేస్తారు కదా, ఒక్కొక్క రోజు కుక్ చేసే మనిషి ఉంటారు కదా జైల్లోనే, జైలర్కి పిలిపించి ఒకసారి ఈరోజు వంట ఎవరు చేశారు అని అడిగారట. అంటే మనిషి మారాడండి, రోజు వండే అతను కాదు, ఈరోజు కొత్త మనిషి వండారు, కొత్త మనిషి వచ్చి వండారు అనేసి అంటే, ఓకే అతను ఒకసారి నా దగ్గర పంపించండి, ఒకసారి అతనితో నేను మాట్లాడాలని అన్నారట గాంధీజీ గారు. అంటే వచ్చారట. వస్తే అతనితోనే మాట్లాడారట. బాబు నువ్వు ఎప్పుడు వచ్చావు జైలుకి అని అంటే, నేను వచ్చి నాలుగైదు రోజులు అవుతుందండి అంటే, నీకు వంటలు వచ్చా అంటే, వచ్చండి వంటలు వచ్చు అనేసాను. నేనే వండానండి ఈరోజు వంట నువ్వే వండావంటే, అవునండి నేనే వండాను అనేసి అన్నారు. అయితే తిన్నారు ఆ వంట గాంధీజీ గారు తిన్నారు. కొద్దిసేపు జరిగి తిన్న కొద్దిసేపటి తర్వాత జరిగిన ఇష్యూ అనమాట ఇది. నేనే వండానంటే, బాబు నీ మనసులో ఏదైనా బాధ ఉందా, నీ మనసులో ఇంకేదైనా ఆలోచనలు ఉన్నాయా, ఇంకేమైనా ఉన్నాయా అనేసానంటే, అవునండి రేపు నాకు ఉరి తీయబోతున్నారు, ఒక రెండు మూడు రోజుల్లో ఉరి తీయబోతున్నారు అంటే, ఏం బాబు ఎందుకు ఉరి తీస్తున్నారు అని అంటే, నాకు ఇలాగ ఒక ముగ్గురు నాకు అన్యాయం చేశారు, అందులో ఇద్దరిని చంపేశాను, ఒకడే బతికున్నాడు బయట తిరుగుతున్నాడు, వాడిని చంపలేకపోతున్నానే అనే బాధ నా మనసులో ఉంది అంటే, మరి వంట చేస్తున్నప్పుడు ఏం చేసావు నువ్వు అనేసి అని అన్నారు. ఏమీ చేయలేదండి, ఆ వంట చేస్తున్నప్పుడు రెండు రోజుల్లో నాకు ఉరి తీసేస్తున్నారు, వంట చేస్తున్నప్పుడు వాడి తలకాయని గుమ్మడికాయల గుమ్మడికాయని తలకాయ వాడి తలకాయ అనుకొని ఒక వేటు వేశాను, వా బెండకాయల్ని వాడి చేతులు కాలు వేళ్ళు చేతి వేతులు అనుకుని ఇలా ఇలా కట్ చేసేసాను, వాడి నడువుని పొట్లకాయ అనుకొని పొట్లకాయని నడుములా ఊహించుకుని ఇలాగ మొత్తానికి వాడి బాడీ పార్ట్స్ని వీడి వెజిటేబుల్స్లో చూసుకొని కట్ చేసుకొని వాడి ఉడుకుతున్నప్పుడు వంట చేస్తున్నప్పుడు వాడిని ఎలాగ నేను నూనెలో వేసి వేయించేస్తున్నాను అని ఇలాగ నేను అలా మరి ఏం చేయి అలా ఊహించుకొని నేను వంట చేశాను, మరి ఏం చేయమంటారు, మరి నేను వాడికి వాడిని ఏం చేయలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను, అందుకే నేను ఇలా చేసి నా కక్ష నేను తీర్చుకున్నాను, కొంతైనా కొంత నాలో ఆ ప్రెషర్ పోతుంది అనేసి అని చెప్పారట. సో అప్పుడు మనం తినే వండే వన్ తినేటప్పుడు మనం ఎంత హెల్దీగా తింటున్నాం అనేది ముఖ్యం, ఎంత ముఖ్యమో వండే మనిషి కూడా అంత హెల్దీ ఆలోచనలతో వండుతున్నారా లేదా అనేది ముఖ్యం. చాలా సింపుల్. మనకి దేవాలయాల్లో ప్రసాదాలు ఎందుకండి అంత బాగుంటే, కొన్ని అన్ని దేవాలయాలు కాదు, ఈ మధ్య కొంచెం అక్కడ కూడా కల్తీ జరుగుతుంది, అది పక్కన పెడితే దేవాలయాల్లో కొన్ని నేను నాకు తెలిసిన అందరికీ తెలిసిన ప్రసాదాలు ఏంటి, తిరుపతి లడ్డు, అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం, అయ్యప్ప స్వామి ప్రసాదం నాకు బాగా ఇష్టమైనవి ఇవి. ఇంకా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ప్రసాదం, ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం.
ఇవి తింటున్నప్పుడు ఆ రుచి ఎప్పటికీ మనకు రాదు. ఎందుకంటే అక్కడ ఫుల్ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మీకు అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ మంత్రాలు వచ్చ మంత్రోచ్చారణ జరుగుతూనే ఉంటుంది, స్తోత్రాలు చదువుతూనే ఉంటారు, శ్లోకాలు చదువుతూనే ఉంటారు. సో వాటి తాలూకా నోటిలోంచి వచ్చే మాట వల్లే మనసు అనేది ఆధారపడి ఉంటుంది, మనసు ఆలోచనలు అనేది ఆధారపడి ఉంటుంది. మనసులో ఉన్న ఆలోచనల వల్ల మనం చేసే పనికి ప్రతిబింబం అనేది ప్రతి ప్రతి ఏమంటారు నాకు మనం ఏదైతే పని చేస్తున్నామో మన మనసులో ఏవైతే ఆలోచనలో ఆ దాని తాలూకా ప్రతిబింబం మన పనిలో కనిపిస్తుంది అన్నమాట. సో వంట మెయిన్ ఈ రెండు అట్రాక్టింగ్ ఎక్కువ. మీకు అంత ఎందుకండి, ఎవరు ఎవరినైనా ఏదైనా ఒక విషయం ఒక విషయాన్ని అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే ఒక ఒక మనిషికి ఏదైనా ఒక విషయం, ఒక సిచ్యువేషన్ ఇంట్లో పెద్దవాళ్ళకో లేదా మన ఇంటి యజమానికో ఎవరికో ఏదైనా ఒక విషయం చెప్పాలంటే ప్రేమగా ముందు వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ వండేసి, ఆ వండుతున్నప్పుడు కూడా ఇతనికి నచ్చినట్టుగా ఉండాలి, మనిషికి నచ్చినట్టుగా ఉండాలి, వాళ్ళు మన వంట తిని ఇంప్రెస్ అవ్వాలి అని చెప్పి వండి వాళ్ళకి వడ్డించి మనం విషయాన్ని అర్థమయ్యే విధంగా చెప్తే చాలా విషయాలు ఇలాగే కన్విన్స్ అవుతాయి. చాలామంది ఇళ్లల్లోని ఇంటికి పిలిచి భోజనాలు పెట్టి ఏ మర్యాదలు ఎందుకు చేస్తారు అంటే ఆ పాజిటివ్ అనేది పెరగాలి, వాళ్ళ మధ్య రిలేషన్షిప్ అనేది పెరగడానికి భోజనం, ఇంటికి పిలిచి భోజనం పెట్టడం అనే ప్రక్రియ చాలా ఇంపార్టెంట్. మన చేతులతో మనం వండి పెట్టడం అనే ప్రక్రియ చాలా ఇంపార్టెంట్. మన ఇదివరకు రోజుల్లోని అలా జరిగేవి కదా, ఇప్పుడంటే ఇంటికి పిలుస్తున్నారు కానీ బయట నుంచి వండేసి ఏదో పెట్టేస్తున్నారు, కానీ చేతులతో పెట్టి వండడం చాలా తక్కువైపోయింది. అఫ్కోర్స్ ఎవరి రీజన్స్ వాళ్ళకి ఉంటాయి, వాళ్ళని ఎవరిని ఏమి అనలే ఎవరిని ఏమన్నా ఒకసారి నేను అలాగే చేస్తానేమో, తప్పదు తప్పక కొన్ని పరిస్థితుల్లో నేను అలా చేస్తానేమో, కానీ నాకు మాత్రం మ్యాక్సిమం ఇంట్లో నా చేతితో నేను ఎవరికైనా వండి పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. ఫస్ట్ నుంచి కూడా అది చాలా ఇష్టం, ఇప్పటి నుంచి కాదు, నాకు ముందు నుంచి ఉన్న అలవాటు, పెళ్ళి కాక ముందు నుంచి కూడా ఉన్న అలవాటు. సో అలా మనం ఫుడ్ తినే ఫుడ్కి అంత పవర్ అనేది ఉంది, తాగే వాటర్కి కూడా అంత పవర్ అనేది. ఇప్పుడు ఇదివరకు పూర్వ రోజుల్లోని ఎవరికైనా ఏదైనా వరం ఇవ్వాలన్నా మునులు ఋషులు ఉంటారు కదా, వాళ్ళు వరం ఇవ్వాలన్నా అదే వాటర్ని వేసి తీర్థంగా ఇచ్చి ఎవరికైనా వరం ఇవ్వాలంటే బ్లెస్సింగ్స్ని వాటర్ రూపంలో పంపించి తాగిపించి నీకు ఇలా పిల్లలు పుడతారమ్మా, లేదా నీ జీవితంలో సక్రమంగా సాగుతుందని ఇదివరకు పాతకాలంలో మనకి పురాణాల్లో ఋషులు మునులు ఉంటారు కదా, వాళ్ళు అలా చేసేవారు. అలాగే శాపం ఇవ్వాలన్నా కూడా చాలా ఉక్రోషంతో, ఒక కోపంతో, ఒక అఫర్మేషన్ అంటే ఒక సంకల్పాన్ని, ఒక కోపంగా ఉండే సంకల్పాన్ని వదులుతూ వాటర్లోకి ఇలా విసిరేసేవారు. ఎందుకు? వాటర్కి అంత పవర్ ఉందన్నమాట. సో ఈ వాటర్ అందుకే ఇంట్లో ఎప్పుడూ కూడా మంచి మాటలు మాట్లాడాలి. మనం వండేటప్పుడు మంచి ఆలోచనలతో ఉండాలి. మనం వండే వంటలు ఎవరు తింటున్నారు? మనమే కదా తింటున్నాము, మన పిల్లలు, మన హస్బెండ్, మన కుటుంబ సభ్యులే కదా తింటున్నారు. వాళ్ళు బయటకు వెళ్ళి సక్సెస్ అవ్వాలన్నా, మనం మన లైఫ్లో మనం సక్సెస్ అవ్వాలన్నా మన ఇంటి ఇల్లాలుగా ముఖ్యంగా ఆ ఇంటి గృహిణి ఎవరైతే ఉన్నారో ఆ గృహిణి మీద మొత్తం అందరి జీవితాలు ఆధారపడి ఉంటాయి. ఆ ఇంట్లో వాళ్ళు సక్సెస్ అవ్వాలన్నా, ఒక స్థాయికి వెళ్ళాలన్నా, వాళ్ళు శాంతిగా ఉండాలి అన్నా సరే మన ఆలోచనలు, మన వంట, మన ఇది చాలా ఇంపార్టెంట్. కాకపోతే అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఆడవాళ్ళు కూడా ఎక్కువగా ఉద్యోగం చేయవలసిన అవసరం వచ్చి ఇంట్లో వంటలు బయట వాళ్ళతో వండించుకోవడం లేదా బయట నుంచి బయట ఫుడ్కి అలవాటు పడడం ఇవన్నీ జరుగుతుంది. బట్ సాధ్యమైనంత వరకు ఆడవాళ్ళు ఇంటి ఇల్లాలు వంట చేసి ఇంటి కుటుంబ సభ్యులకు పెడితే ఆ ఇంట్లోని శాంతి ఉంటుంది, విజయాలు ఉంటాయి, లైఫ్ కూడా హెల్తీగా ఉంటాము, హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తాం. ఇది తప్పనిసరి పరిస్థితుల్లో అది ఓకే. బట్ సాధ్యమైనంత వరకు ఇంటి ఫుడ్, ఇంట్లో వాళ్ళు వండిన ఫుడ్ మాత్రం తింటే మాత్రం లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇది మాకు చెప్పారు, చాలా డీటెయిల్డ్గా చెప్పారు, నేను కూడా మ్యాక్సిమం కన్వే చేశాను అనమాట. సో ఈ విషయం మీకు నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. స్టార్టింగ్లో ఎవరికి ఏది రాదు, బట్ కొంచెం కొంచెంగా ట్రై చేస్తూ ఉంటే అన్నీ వచ్చేస్తాయి, అంతా ఈజీ అయిపోతుంది. సో అదండి వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.